ఇది జిల్లాలోనే కాకుండా రాష్ట్రంలోనే మైనర్ ఇరిగేషన్లో పెద్ద ట్యాంక్ ఇది. కాబట్టి దీన్ని చాలా జాగ్రత్తగా ఇక్కడ అన్ని ఇరిగేషన్ వాళ్ళు అన్ని పనులు కూడా ఏ విధంగా చేయాలని చెప్పి ఆలోచన చేసి ఈ ఐఐటి నుంచి కూడా ప్రొఫెసర్లు రావడం జరిగింది. అదేవిధంగా minor irrigation chief engineer, Handrineeva Telugu chief engineer అందరూ కూడా ఇక్కడే ఉన్నారు. వాళ్ళకు ఉన్న అనుభవంతో వాళ్ళు కూడా దీనికి రెమెడియల్ మెథడ్స్ ఏ విధంగా చేయాలని చెప్పి చేస్తూ ఉన్నారు. ప్రమాదం స్థితి నుంచి రేపు ఎల్లుండి లోపల బయటపడే పరిస్థితి.
బ్యాగులు 1 అవర్లో వచ్చేస్తాయి. ఈవినింగ్ 5 లోపల ఇంకో 50,000 బ్యాగ్స్ భారతదేశం నుంచి వచ్చేస్తాయి. వీళ్ళు 35,000 అడిగారు.
అంటే వాళ్ళు ఏం చెప్తారంటే.
కాబట్టి లేబర్ అవసరం పడతారేమో అని ముందే 100 మందిని తీసి పెట్టుకోండి. ముందు వీళ్ళు వచ్చిన తర్వాత ఇబ్బంది వద్దు, 100 మందికి లేబర్ పోయినా పర్వాలేదు అని చెప్పి రెడీగా పెట్టుకోండి. మీరు ఖచ్చితంగా లేబర్ అడుగుతారని ముందు పెట్టుకోండి. పెద్ద ఆయన మీరు చెప్పారు కాబట్టి ఆ ప్రకారం ఎంతమంది లేబర్ ఒక.
మన చిత్తూరు వార్తలు మన Way2News. Download Way2News app.